హలో హాయ్ అండి అందరికీ, welcome to Rajiram's kitchen. ఈరోజు నేను gorintaku ఎర్రగా పండాలంటే ఏమేం వేస్తే ఎర్రగా పండుతుందనేది చూపిస్తాను. నాకైతే ఆకు దొరికిందండి, ఊరు నుంచి తెప్పించుకున్నాను. ఇప్పుడు ఈ గోరింటాకులోకి ఏమేమి వేసుకోవాలంటే లవంగాలు, నిమ్మకాయ, తమలపాకు, అలాగే వక్క. వక్కలు ఇలా ఎర్రగా ఉండే మాత్రమే తీసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఈ ఆకుని మనం తమలపాకు అనేది ఒకటి ఫుల్ వేసుకున్నా పర్లేదండి, నేను కొద్దిగా సైడ్ వాడి వాడిపోయిందనేసి హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ గోరింటాకును అంతటిని వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి తమలపాకు కట్ చేసి వేసుకోవాలి. తమలపాకు అలాగే లవంగాలు. లవంగాలు ఎందుకు వేస్తామంటే మంచి వాసన రావటానికి మనం గోరింటాకులోకి వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది, అసలు చాలా బాగుంటుంది. అలాగే వక్కలు, అలాగే లవంగాలు చెప్పాను కదా, లవంగాలు కూడా తప్పకుండా ఒక ఫైవ్ వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం అంతా వేసేసుకోవాలి. చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం అండి. అయితే ఆకు దొరకదు, కానీ దొరికినప్పుడు మాత్రం దాన్ని అసలు వదలనండి, చాలా ఇష్టం నాకు. సో దొరికిందనేసి మీకు కూడా చూపిద్దాము అనేసి నేను చూపిస్తున్నాను. అలాగే ఇందులోకి పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మన gorintaku రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగా గ్రైండ్ అవుతుంది. కొద్దిగా వేసుకొని చూసుకోండి, ఎందుకంటే మరీ లూజ్గా అయిపోయింది అనుకోండి పెట్టుకోవడానికి రాదు. ఈ gorintaku దొరికితే మాత్రం అసలు వదలకండి. ఇప్పుడు గ్రై మెత్తటి గ్రైండ్ లాగా చేసేసుకుందాం. చూడండి, మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ gorintaku పెట్టుకోవడం వల్ల మనకి నెయిల్స్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ లాంటిది ఉంటే వెళ్ళిపోతుందండి. చాలా మంచిది నెయిల్స్కి అనేది ఈ gorintaku. అలాగే ఎక్కువ హీట్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా అబ్జర్వ్ చేస్తుంది, చ చలవ చేస్తుంది అని చెప్తారు. మన అరికాలకు కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎక్కువ హీట్ ఉన్న వాళ్ళకి ఈ gorintaku చాలా మంచిది. అలాగే తలకు కూడా పెట్టుకోవచ్చు. మనకి హెన్నా పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కూడా మనం ఇది గ్రైండ్ చేసుకొని కొద్దిగా పెరుగు వేసుకొని, పెరుగు అలాగే ఈ గోరింటాకు రెండు గ్రైండ్ చేసుకొని తలకు పెట్టుకున్నా కూడా చాలా చల్లగా ఉంటుందండి. హీట్ అనేది బాగా తగ్గుతుంది. మనం డైరెక్ట్ ఆకు పెట్టుకుంటాం కదా, అందుకని. సో చూసారా, నేను తీస్తుంటేనే చెయ్యి అంతా రెడ్ రెడ్గా అయిపోయింది. బాగా పండుతుందంటే మంచి సువాసన కూడా వస్తుంది.
సో ఇప్పుడు ఇది నేను ఆఫ్టర్నూనే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అండి. ఆఫ్టర్నూన్ చేసుకుని నైట్కి నేను పెట్టుకుంటాను, అప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా న్యాచురల్గా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా, చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. చూడండి, ఇలా బాగా అసలు చాలా బాగా వస్తుంది, రెడ్గా పండుతుంది, ఎర్రగా పండుతుంది. సో చూసారా, నేను మా ఆఫ్టర్నూన్ గ్రైండ్ చేసి పెట్టిన తర్వాత కొద్దిగా కలర్ మారింది చూసారా. ఇలా మారిన తర్వాత మనం ఇప్పుడు పెట్టేసుకోవడమే. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే తక్కువ, చాలా రేర్గా దొరుకుతుందండి, దొరకదు. ఊరికి వెళ్ళినప్పుడు నేను తెప్పించుకుంటాను. చాలా మంచిదండి, చల్లవ చేస్తుంది బాగా. చేతులకు కూడా పెట్టుకున్న తర్వాత చాలా చల్లగా అనిపిస్తుంది, హీట్ అనేది ఉండదనమాట. మనం తలకు కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు గ్రైండ్ చేసుకొని కొద్దిగా పెరుగు మిక్స్ చేసుకొని కూడా తలకి అప్లై చేసుకోవచ్చు మనము. ఇలా లాస్ట్ మొత్తం కూడా పెట్టేసుకోవచ్చు అండి, వేలికి మొత్తం కూడా పెట్టేసుకోవచ్చు. నేను లాస్ట్ అక్కడ వరకు పెట్టుకున్నాను. తర్వాత మధ్యలో చందమామ, ఇలా చందమామ మాత్రం పెట్టుకున్నాను. మీకు ఒకవేళ డిజైన్ పెట్టుకోవాలనుకుంటే చిన్న ఫ్లవర్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు. చూసారా, మార్నింగ్ అండి, వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా పండిందో.